నూట నలభై ఏడవ కీర్తన పదిహేనవ వచనంలో భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహు వేగంగా పరిగెత్తును. ఈ రోజులలో చూస్తే ఆయన వాక్యము, దేవుని యొక్క వాక్యము బహు ఆ, మరి వేగంగా పరిగెత్తుతుంది. మూల మూల గ్రామాలకు కూడా ఆయన యొక్క వాక్యము పరిగెత్తుతుంది. ఎందుకంటే నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగులో యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలవాడు, ఆయన దీనులను రక్షణలతో అలంకరించును. ప్రతి గ్రామంకి కూడా ఆయన వాక్యం పరిగెత్తుతుంది. ఎందుకంటే ఆయన తన ప్రజలను, దీనులను దీనులను కూడా ఆయన రక్షణతో అలంకరించటానికి ఈ వాక్యము పరిగెత్తుతుంది. నూట నలభై తొమ్మిదో కీర్తన ఆరులో వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. రక్షణ పొందిన ప్రతి ఒక్కరి నోటలో ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. కీర్ నూట నలభై తొమ్మిదో కీర్తన ఏడో వచనములో అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును, ఆ, మరి నూట నలభై తొమ్మిది తొమ్మిదో కీర్తనలో విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గముంది. రక్షించబడిన వారిలో దీనుల చేతిలో అన్యజనులకు తీర్పు, అన్యజనులకు ఏంటిది అనంటే మరి శిక్షించుటకును. అంటే మనము అన్యజనులను ఏ విధంగా శిక్షించాలి అనంటే మన చేతిలో రెండంచుల ఖడ్గం ఉన్నదంట వారి చేతిలో. నూట నలభై తొమ్మిది తొమ్మిదో వచనంలో ఆ, విధింపబడిన తీర్పు వారి మీద, అన్యజనుల మీద చేయుటకి నడుపుటకు వారి చేతిలో, ఎవరి చేతిలో? రక్షించబడినటువంటి దీనుల చేతిలో రెండంచుల గల ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి. ఏది ఘనత అంటే మన చేతిలో ఉన్నటువంటి రెండంచుల గల ఖడ్గము ఏది అనంటే హెబ్రీలు నాలుగో అధ్యాయం పన్నెండు, దేవుని వాక్యము సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించు మట్టుకు దూర్చున్నది. హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఈ ఖడ్గమును పట్టుకొని మనం అన్యజనులకు మనల్ని మనం శిక్షించాలి. అంటే శిక్షించడం అంటే వాక్యము చెప్పి వారిని ఒక శిక్షించి రక్షణలోనికి మనం నడిపించాల. మన ఆయుధమే ఏంటిది? వాక్యము. వాక్యము చేత ఇప్పుడు బాలుడికి ఏం కావాలి? బెత్తం కావాలి వాడు బాగుపడాలంటే. అంటే వేరే వారికి ఏం కావాలి అంటే వాక్యం అనే ఖడ్గము చేత మనం వాక్యమును ప్రకటించినప్పుడు ఆ అది లోనికి వెళ్ళి, హృదయాలలోనికి వెళ్ళి వారి తలం.